రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వారానికి ఒకసారి కాకపోయినప్పటికీ వారంలో కనీసం 3 సార్లైనా చేనేత వస్త్రాలను ధరించి చేనేత కార్మికులను ప్రోత్సహించాలని, అలాగే లోకల్గా కొన్ని కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నటువంటి ప్రోడక్ట్స్ని వాడి వారిని కూడా ప్రోత్సహించాలి అంటూ LPDO local product development organisation demand చేస్తూ ఉంది. ప్రస్తుతం భరత్ గారు మనతో ఉన్నారు. ఆయన డిమాండ్ ఏంటనేది ఆయన మాటల్లోనే విందాం. భరత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు వారంలో ఒకరోజు కాకుండా కనీసం 3 రోజులైనా సరే చేనేత ఉత్పత్తులు ఏ అయితే ఉంటాయో ఆ చేనేత దుస్తులు ధరించాలని, అలాగే వారు ఇక్కడ లోకల్గా తయారయ్యేటువంటి ఉత్పత్తుల్ని వాడాలి అంటూ మీరు డిమాండ్ చేస్తున్నారు. ఏంటి మీ డిమాండ్కి కారణం ఏంటి?
రైట్ అండి. ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలంటే మొట్టమొదటి కావాల్సింది ఏంటిది? ఆ దేశం గురించి ఉన్నటువంటి జియోగ్రఫికల్ సిచ్యువేషన్స్ కానివ్వండి, సివిక్ సిచ్యువేషన్స్ కానివ్వండి, సోషల్ సిచ్యువేషన్స్ కానీ అవన్నీ కూడా నిష్ణాతులై ఒక పోటీ పరీక్ష రాసి దాని తర్వాత ఒక ఉద్యోగాన్ని సంపాదిస్తారు. ఇవాళ మన భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగం అనగానే లక్షలలో అప్లికేషన్స్ వస్తాయి. కానీ ప్రభుత్వ ఉత్పత్తులు కానివ్వండి, స్థానిక ఉత్పత్తుల గురించి విక్రయాలలో కానివ్వండి, అంతగా ఆదరణ లేదు. సో దాంట్లో మొట్టమొదటి వరుసలో ఉండాల్సింది ప్రభుత్వ ఉద్యోగులు అనేసి లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ కొన్ని దశాబ్దాలుగా డిమాండ్ చేస్తున్నటువంటి విషయం. సో ఇప్పుడు మీరు ఉదాహరణకండి, ఇందాక నేను చెప్పాను కదా, ఆబ్జెక్టివ్ బిట్ బేస్ చేసుకొని వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తుంటారు. ఇప్పుడు ప్రజెంట్గా ఒక స్టూడెంట్, ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్, మీరు ఏ ఉద్యోగం చేస్తారనేసి మీరు అడిగారు అనుకోండి, A software employee, B business, C H-1B visa కావాలా, లేకపోతే డి మీకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలని అంటే టక్కున ఆ 8 లక్షల అప్లికేషన్స్లలో అందరూ టిక్ పెట్టేది డి, మాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలి. ఎందుకు అంటే గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నటువంటి వెసులుబాట్లు ఎలా ఉన్నాయంటే, ఒక్కసారి మీరు రిక్రూట్ అయ్యారంటే రిటైర్డ్ అయ్యేంత వరకు మిమ్మల్ని గవర్నమెంట్ చూసుకుంటుంది. అంటే ఇప్పుడు పెన్షన్స్ లేవు, అది వేరే విషయం అనుకోండి. సో ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగం కలిగినటువంటి దేశంలో, మన రాష్ట్రంలో, రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు స్థానికంగా ఉన్నటువంటి విషయాలలో పట్టు సాధించిన తర్వాతనే ఆ యొక్క ఉద్యోగంలోకి ఎంపిక అవుతారు.
ఓకే.
సో ఎంపికైన తర్వాత స్థానికుల గురించి ఏమన్నా పట్టించుకుంటున్నారా అనే దానిపైన ఆలోచనతోని ఈ యొక్క విషయాన్ని ఈ రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలలో, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులలో ఒక చైతన్యం తీసుకురావాలి అంటే వారంలో ఒక్కరోజు కాదండి, మీరు ఒకరోజు చదివితే మీరు పరీక్ష పాస్ అవ్వలేదు.
ఓకే.
ఇప్పుడు దాదాపు మనం రిక్రూట్మెంట్ అయినటువంటి 10 ఏళ్ళ తర్వాత అయినటువంటి రిక్రూట్మెంట్ అంటే గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాసి వాళ్ళు ఎగ్జామ్స్ రాశారు. 10 ఏళ్ళ శ్రమ వాళ్ళు సంపాదించినటువంటి ఉద్యోగం. సో అలా స్థానికంగా డెవలప్ అవ్వాలి అని అంటే వారానికి ఏదో మచ్చుకు ఏదో తిన్న తర్వాత టిప్పేసినట్టు వారంలో ఒకరోజు చేనేత వస్త్రాలు ధరిస్తేనే, లేకపోతే
నాకు తెలిసి అసలు వారంలో ఒకరోజు కూడా చేనేత వస్త్రాలు ధరిస్తున్నట్లుగా నేనైతే ఈ మధ్య కాలంలో ఎక్కడా చూడలేదు.
లేదండి. సో ఇందులో ఏంటంటే చేనేత వస్తువులనే కాదు, టైలరింగ్ షర్ట్ వేసుకునే అంటే ఒక టైలర్ దగ్గర కుట్టించుకునేసి అంటే స్థానికంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది అక్కడ, ఒక బాధ్యతగా వ్యవహరిస్తారనేసి ఈ యొక్క విషయంలో మీరు 4 షర్ట్లు ధరించారనుకోండి, అందులో అట్లీస్ట్ ఒక టైలరింగ్ షర్టు కొనమని చెప్పే సంస్థ లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్.
ఓకే.
మీరు గత కొద్ది సంవత్సరాలుగా ఏ వీడియో చూసినా కూడా ఈ వీడియోలో నా మాటలలో ఇదే ఉంటుంది, రానున్న రోజులలో కూడా ఇదే డిమాండ్.
ఓకే.
సో వారంలో మినిమం 5 days మీరు స్థానికంగా చేయబడ్డటువంటి వస్తువులను విక్రయిస్తూ మీరు దుస్తులు ధరించే దగ్గర నుంచి అన్నీ కూడా ఒక లోకల్గా అయ్యే విధంగా మీరు ఆ దుస్తులను ధరించాలనేసి డిమాండ్ చేస్తూ, చేనేత వస్త్రాలనే కాకుండా మీరు అక్కడ వస్త్రాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మీరు లోకల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేటివి ఉంటాయి. సో వాళ్ళకి ఆన్లైన్లో మార్కెటింగ్ చేయడం తెలియదు, సో ఎక్కడ అమ్మాలో కూడా తెలియదు. అలా ఆదరణ లేక మూతపడుతున్నటువంటి కుటీర పరిశ్రమలను కాపాడుకునే బాధ్యత గవర్నమెంట్ ఉద్యోగస్తులు తీసుకోవాలనేసి కోరుకుంటుంది.
ఓకే.
ఎందుకంటే నేను
అంటే కుటీర పరిశ్రమలతో పాటుగా లోకల్గా ఉత్పత్తి అయ్యేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రొడక్ట్స్ని కొనుగోలు చేయడం వల్ల ఆ ఉత్పత్తిదారులను ప్రోత్సహించినట్లుగా ఉంటుంది.
ప్రోత్సహించినట్టు అవుతుంది. ఎస్, ఇప్పుడు నేను మీ ఒకవేళ గవర్నమెంట్ స్కూల్ టీచర్ ఉన్నారనుకోండి, నేను మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయమని డిమాండ్ చేయట్లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఆ స్కూల్కి చుట్టుపక్కల ఉన్నటువంటి విషయాలలో మీకు ఒక గ్రిప్ వస్తుంది. అక్కడికి వచ్చే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు ఏంటిదన్న దానిపైన, ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులు టైలరింగ్ చేస్తున్నారు అనుకోండి, మీరు టైలరింగ్ షర్ట్ ఇచ్చి చూడండి వాళ్ళకి.
ఓకే.
ఇంకా వేరే ఉంటుంది ఇట్లా రకరకాల.
అంటే చేతి వృత్తుల్ని ప్రోత్సహించినట్టు ఉంటుంది. ఎందుకంటే చేనేత కళాకారులు ఎవరైతే ఉంటారో వారి కుటుంబాలు బాగుపడతాయి.
ఎస్,
అలాగే నిజంగా ఒక షర్టు పీస్ తీసుకొని అలాగే దర్జీకి ఇచ్చి కుట్టిస్తే మాత్రం ఆ దర్జీ కుటుంబం కూడా బాగుపడేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్యాపీగా ఉంటుంది. అండ్ ఎందుకంటే ఇవాళ మాకు రెడీమేడ్ షర్ట్ తీసుకుంటే మాకు 200లలో షర్ట్ వస్తుంది, 300లలో షర్ట్ వస్తుంది అనేసి సరే ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఆలోచించాడంటే ఒక మాదిరిగా ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇలా ఆలోచించొద్దనేసి కోరుకుంటుంది లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్.
ఓకే.
ఎందుకంటే మీకు ఒక సముచితమైనటువంటి స్థానము గవర్నమెంట్ కల్పిస్తుంది. గౌరవ వేతనం కాదు, గౌరవంగా బ్రతికే వేతనం ఉంటుంది. కాబట్టి మీరు స్థానికంగా ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులే కానివ్వండి, చేనేతకు సంబంధించినటువంటి హ్యాండ్ క్రాఫ్ట్స్ కానివ్వండి, చిన్న చిన్న ఉత్పత్తిదారులను కానివ్వండి, కాపాడుకునే బాధ్యత 25% మీరు తీసుకోండి.
25% తీసుకొనేసి వాళ్ళకి డొనేట్ చేయమని చెప్పట్లేదు, వాళ్ళకి చేయుతుకు చేయూతనివ్వండి, చేయి చేయి కలుపుదాం, చేతి వృత్తులను కాపాడుకుందాం అనే స్లోగన్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల నుంచి మొదలుకొని, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ ఉద్యోగం అనగానే కొన్ని లక్షలలో ఎంప్లాయ్మెంట్ అప్లికేషన్స్ వస్తాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు గ్రూప్ 1 పోస్టింగ్ మొన్నే మీరు చూశారు, 565 పోస్టులు భర్తీ అయ్యాయి.
హ్మ్.
కానీ అప్లై చేసిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సక్సెస్కి ఫెయిల్యూర్కి మధ్యలో 1% గ్యాప్లో చాలా మటుకు అంటే మెయిన్స్కి వచ్చేసరికి 25,000 మంది ఉన్నారు, ప్రిలిమ్స్కి వచ్చేసరికి లక్షలలో ఉన్నారు.
హ్మ్.
ఆ మెయిన్స్ నుంచి నిష్ణాతులైన వాళ్ళు కేవలం 565 మందే ఉన్నారు.
ఓకే.
సో 25,000 మంది అంటే వాళ్ళ 25,000 అప్లికేషన్స్ అంటే వాళ్ళ దగ్గర నాలెడ్జ్ లేక కాదు, ఈ 565కి ఈ 25,000 మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ఏంటంటే 1% అండి.
హ్మ్.
సక్సెస్కి ఫెయిల్యూర్కి మధ్యలో 1% గ్యాప్. సో ఇలా మీరు ఖచ్చితంగా, ఎందుకంటే స్థానికంగా ఏం చేస్తే బాగుంటుంది అనే దానిపైనే మీ పోటీ పరీక్ష అంతా కూడా.
హ్మ్.
మీరు స్థానికంగా ఏంటిది, మన వసతులు ఏంటిది, మన స్థితి ఏంటిది, మన స్థితిగతులు తెలుసుకొనేసి రాసే పరీక్షనే ప్రభుత్వ ఉద్యోగంలోకి పెట్టే ప్రవేశ పత్రం.
హ్మ్.
సో ఆ పత్రాలను మీరు పాస్ అయ్యి మీరు వచ్చారు కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులు. ఎందుకంటే ఇప్పుడు కొత్త వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం, ఎందుకంటే పాత వాళ్ళని అంటే చెప్పలేం.
హ్మ్.
ఇప్పుడు కొత్త వాళ్ళైనా కానీ
ఎందుకు కొత్త వాళ్ళకంటే కూడా పాత వాళ్ళకే ఇంకా జీతభత్యాలు ఎక్కువగా ఉంటాయి, గౌరవ వేతనాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పాటిస్తే ఇంకా మంచిదే కదా!
అది బ్రహ్మాండంగా మనము ఆహ్వానించాల్సినటువంటి విషయమేనండి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఎందుకంటే ఇప్పటి నుంచే వీళ్ళు మొదలు పెట్టారనుకోండి, కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళు మొదలు పెట్టారనుకోండి, ఎలా అంటే మొక్కై ఉంగంది మానే ఉంగంది అన్నట్టుగా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పటి నుంచి మీరు ఒక రెవల్యూషన్ తీసుకొచ్చారంటే అది నిజంగా చెప్పాలంటే అది ఒక ప్రయోగాత్మకంగా కాదు, ఒక ఎంటైర్ సమాజం హర్షించదగ్గ విధంగా ఉంటుందనేసి నేను భావిస్తున్నానండి.
హ్మ్.
అండ్ ముఖ్యంగా ఏంటంటే మీరు అన్నట్టుగా గత అంటే సీనియర్ ఉద్యోగస్తులు కూడా ఈ యొక్క విషయంలో మీరు పాటించారనుకోండి, అది చాలా గొప్ప విషయం.
హ్మ్. అంటే చేనేతకి చేయూతనిచ్చినట్లుగా ఉంటది. అలాగే కుటీర పరిశ్రమలకి చేయూతనిచ్చినట్లుగా ఉంటది. లోకల్‌గా కొన్ని ప్రొడక్ట్స్‌ని ఉత్పత్తి చేస్తున్నటువంటి ఉత్పత్తిదారుల జీవితాలు కూడా బాగుపడతాయి అంటారు.
100% వలసలను ఆపే దిశగా వెళ్తున్నటువంటి కార్యక్రమం అండి ఇది. ఎందుకంటే ఇవాళ వాళ్ళకు చేతివృత్తులు లేక, ఖాళీ చేతులతో ఉట్టిగా ఉండలేక వలస కూలీల్లాగా వేరే దేశాలకు వెళ్ళడమో లేకపోతే వేరే రాష్ట్రాలకు వెళ్ళడమో జరుగుతుంది.
హ్మ్.
మీరు ఒకసారి గమనించి చూడండి.
హ్మ్.
మీకు ఇప్పుడు సిద్దిపేటలో చిరియాల మాస్క్స్ అని ఉంటాయి. అక్కడ చిరియాల మాస్క్ అనేసి ఒకటి సింబాలికల్గా అక్కడ ఉన్నటువంటి మాస్క్ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
హ్మ్.
ఇప్పుడు పోచంపల్లిలో పోచంపల్లి వస్త్రాలు ఉన్నాయి.
హ్మ్.
మీరు అలాగే మంగళగిరిలో కలంకారీ వస్త్రాలు చూడండి. మీరు ఎక్కడైనా కానీ కూడా చేతి వృత్తులను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేసి నేను ఎందుకు అంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు సివిల్ సర్వెంట్స్ ఉండొచ్చు, లేకపోతే గ్రూప్ 1 ఆఫీసర్స్ ఉండొచ్చు, లేకపోతే గ్రూప్ 2 ఆఫీసర్స్ ఉండొచ్చు, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎవరైనా కానీ కూడా గవర్నమెంట్ వేతనం తీసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే డిమాండ్ కూడా చేస్తున్నాను, వారంలో కనీసం 5 రోజులు మీరు స్థానికంగా చేయబడ్డటువంటి వస్త్రాలను ధరించి మీ యొక్క ఉద్యోగాలలో మీరు ఉద్యోగం చేయాలి అనేసి, అంటే మీ యొక్క నిధులలో మీరు పాల్పంచుకోవాలనేసి కోరుకుంటుంది లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అండి.
ఓకే అండి, thank you so much.
Thank you అండి.